హలో, భారతీయ మూలాలు ఉన్నటువంటి కమలా హారిస్ అమెరికా అధ్యక్ష ఎన్నికల బరిలో నిలిచారు. మనకు తెలుసు, ప్రస్తుత అధ్యక్షుడు జో బైడెన్ రెండు వేల ఇరవై నాలుగు అధ్యక్ష రేసు నుంచి వైదొలగాలని నిర్ణయం తీసుకోగా వైస్ ప్రెసిడెంట్ కమలా హారిస్కి తన సంపూర్ణ మద్దతును ప్రకటించారు. ఎనభై ఒక్కేళ్ల బైడెన్ వయోభారంతో అనారోగ్య సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉన్నారు. దేశ ప్రయోజనాల కోసం తాను పోటీ నుంచి తప్పుకుంటున్నట్లు ప్రకటించారు. సరే, డెమోక్రాట్ల సీనియర్ల ఒత్తిడిని గౌరవిస్తున్నట్లుగా వ్యాఖ్యానించారు. అయితే డెమోక్రాట్ల నుంచి కమలా హారిస్కే అనూహ్యమైన మద్దతు కూడా లభిస్తోంది. కాలిఫోర్నియాలోని Jamaica American professor Donald J Harris, తమిళ జీవశాస్త్రవేత్త శ్యామల గోపాలన్ దంపతులకు కమలా హారిస్ పంతొమ్మిది వందల అరవై నాలుగు అక్టోబర్ ఇరవైన జన్మించారు. కమలా హారిస్ భారత సంతతి మహిళగా గుర్తింపు పొందారు. అయితే ఆమె తల్లిదండ్రులు కొన్నాళ్లకే విడాకులు తీసుకున్నారు. అనంతరం కమలా తన తల్లితో కలిసి జీవిస్తూ ఉన్నారు. ఆమె తన బ్యాచిలర్ డిగ్రీ కోసం చారిత్రక ఆల్ బ్లాక్ కళాశాల అయిన హోవార్డ్ విశ్వవిద్యాలయానికి వెళ్లారు. కమలా హారిస్ పొలిటికల్ సైన్స్, ఆర్థిక శాస్త్రంలో డిగ్రీ పట్టా కూడా పొందారు. అనంతరం న్యాయశాస్త్రంలో చేరారు. పంతొమ్మిది వందల తొంభైలో బార్ అసోసియేషన్ సభ్యురాలుగా మారి అదే ఏడాదిలో కాలిఫోర్నియా డిప్యూటీ డిస్ట్రిక్ట్ అటార్నీగా కూడా వృత్తి ప్రారంభించారు. రెండు వేల మూడులో శాన్ ఫ్రాన్సిస్కో డిస్ట్రిక్ట్ అటార్నీగా ఎన్నికయ్యారు. రెండు వేల ఏడు చివరిలో అప్పటికే జిల్లా న్యాయవాదిగా పనిచేస్తూ అధ్యక్ష బరిలో నిలిచిన బరాక్ ఒబామాకు మద్దతు తెలిపారు. ఒబామా అధ్యక్షుడు అయిన తర్వాత రెండు వేల పదిలో ఒకసారి, రెండు వేల పద్నాలుగులో మరోసారి అటార్నీ జనరల్గా విధులు నిర్వహించారు. ఇక రెండు వేల పదిహేడులో ఆమె తన స్వరాష్ట్రం నుంచి జూనియర్ యుఎస్ సెనేటర్ అయ్యారు. ఆరోగ్య సంస్కరణలు కానీ, పన్ను, వలసదారుల పౌరసత్వం కానీ, తుపాకీ నియంత్రణ చట్టాల మీద కానీ ప్రచారాలతో ఆమె పేరు ప్రపంచవ్యాప్తంగా ఒక్కసారిగా మారుమోగిపోయింది. సెనేట్లో పనిచేసిన రెండో ఆఫ్రికన్ అమెరికన్, తొలి ఆగ్నేయాసియా మహిళగా కూడా ఆమె గుర్తింపు పొందారు. రెండు వేల ఇరవైలో అమెరికా అధ్యక్ష ఎన్నికల బరిలో నిలిచిన కమలా జో బైడెన్కు మద్దతుగా రేసు నుంచి తప్పుకున్నారు. అనంతరం ఆయన పాలనలో వైస్ ప్రెసిడెంట్గా బాధ్యతలు స్వీకరించారు. తాజాగా అమెరికా అధ్యక్ష బరిలో ఆమె దిగుతున్నారు. ఆగస్టులో జరగనున్న ఈవెంట్లో డెమోక్రాట్లు తమ అధ్యక్ష అభ్యర్థిని ఎన్నుకుంటారు. ఈ నామినేషన్లో గెలిస్తే అమెరికా అధ్యక్ష ఎన్నికల్లో పోటీ చేస్తోన్న తొలి భారతీయ సంతతి మహిళగా కమలా హారిస్ చరిత్ర సృష్టిస్తారు. అధ్యక్ష ఎన్నికల్లో విజయం సాధిస్తే దేశానికి మొదటి భారతీయ సంతతి మహిళా అధ్యక్షురాలు కూడా కాగలరామె. మొత్తానికి కమలా హారిస్ అధ్యక్ష అభ్యర్థి పదవి రేసులో ఉండడంతో ఆమెను బలపరచడం ఒక్కటే మిగిలి ఉంది ఆ అభ్యర్థులంతా వాళ్ళంతా కూడా. మరి కమలా హారిస్ యొక్క టోటల్ లైఫ్ హిస్టరీ ఇది.